శాంతి భద్రతల పరిరక్షణలో మండలంలోని ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని బుధవారం రోజున చందుర్తి ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన జిల్లాల రమేష్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ మహేష్ బి గీత ఆదేశానుసారం చందుర్తి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో చందుర్తి ఎస్ఐగా బాధ్యతలు చేపట్టినట్లు, ఈ స్టేషన్లో రెండవసారి ఎస్ఐగా విధుల్లో చేరినట్లు ఆయన తెలిపారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మండల ప్రజలు సహకరించాలని, ఎన్నికలు సజావుగా జరిగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది ఉన్నారు.
మన సిరిసిల్ల జిల్లా ఎస్పీ శ్రీ గీతా మహేష్ సార్ ఐపీఎస్ ఆదేశాల మేరకు చందుర్తి పిఎస్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మండల ప్రజలందరూ కూడా శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా అందరూ కూడా సహకరించాలి. వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎలాంటి శాంతి భద్రత సమస్యలు ఉన్నా కూడా ప్రజలందరూ పోలీసింగ్లో భాగస్వామ్యమై శాంతి భద్రతల పరిరక్షణకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పేసి తెలుపుతున్నాను.